హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇంత గట్టిగా మాట్లాడు. సో ఇవాళ ఈ వ్లాగ్ ఏంటంటే సెకండ్ వ్లాగ్, అంటే మా రాజు వచ్చిన తర్వాత సెకండ్ వ్లాగ్ ఇది. ఈరోజు ఏంది స్పెషల్ అని అంట, మేమైతే బాగా రోజుల నుంచి వెళ్ళి పోషమ్మ కాడికి పోదాం అనుకున్నాం. అంటే స్పెషల్ ఏం లేదు, ఇది ఎప్పుడో పోయేది పండగ, అంటే వర్షాకాలం ముందు, దాన్ని ఏమంటారు ఏమంటారు వానాకాలం ముందు అన్ని పంటలకు వేసుకుంటారు కదా, అవి అప్పుడు పోయేది. కానీ ఇక రాజు అత్తడని చెప్పేసి అప్పుడు ఇక అనుకున్నాం, కానీ అప్పుడు రాలే, వీలు కాలే. సో ఇప్పుడు రాజు వచ్చింది కాబట్టి ఇవాళ అయితే పోషమ్మ కాడికి పోతున్నాం. సో ఎండ కాక ముందు బయలుదేరాలని అనుకున్నాం, కానీ ఎండ స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే, తొమ్మిదో పది అవుతుంది. అన్నీ చదువుకొని మా పాపని రెడీ చేసుకొని పోయేసరికి లేట్ అయింది. ఓకే, ఇవాళ అయితే మేము బండపల్లి పోషమ్మ కాడికి పోతున్నాం. అంటే బండపల్లి బండపల్లి పోషమ్మ నా మా అమ్మమ్మల ఊరు, అది సగం అంటే మధ్యలో ఉంటుంది అది పోషమ్మ అయితే, ఆ రెండు ఊర్ల మధ్యలో. సో పోషమ్మ కాడికి నేను చిన్నగా ఉన్నప్పుడు పోయినా, ఈ ప్లేస్ కూడా అన్ని చిన్నగా ఉన్నప్పుడు తిరిగి వచ్చిన అనుకోకుర్రి. ఈ ఆ ప్లేస్ కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు పోయినా, మళ్ళీ ఇన్ని రోజులకి ఇవాళ పోతున్నా నేను. సో అక్కడికి పోయిన తర్వాత మేము అంటే అది ఎందుకు స్పెషల్ వ్లాగ్ అంటే నార్మల్గా పోషమ్మ గుళ్ళు అన్నీ ఇంట్లో ఊర్లల్లో అట్లా ఉంటాయి కదా, సో ఇది ఏంటంటే తాళ్ళల్లో ఉంటుంది, తాళ్ళల్లో పోషమ్మ అంటారు. అందుకని అంటే ఎన్ని ప్లేస్ మంచిగా ఉంటుంది అన్నట్టు. సో అందుకని వ్లాగ్ తీద్దామని అనుకుంటున్నా. సో మీ అందరికీ చూపించుదాం అనుకుంటున్నా. ఏంటంటే మేము వెళ్ళే ప్రతి ప్లేస్ కూడా మీకు కూడా చూపించాలి కదా, అందుకనే వ్లాగ్ చేస్తున్నా. ఓకే, మన ప్రతి ఒక్క వ్లాగ్ అయితే మంచిగా చూస్తున్నారు, మంచి సపోర్ట్ ఉంది. సో ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, బాయ్ చెప్పు, పోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. Bye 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 bye. పాప మా పాప ఆకలి అవుతున్నట్టుంది, లోపల ఏం లేదు, అందుకని రాంగా ఇడ్లీ తీసుకొచ్చినాం. అక్కడికి అయిన తర్వాత తిరగని కొద్ది తినిపించచ్చు అని తీసుకున్నాం. ఇక్కడ కొంచెం ఎండకి మళ్ళీ ఉడకపోతే తినదు. ఓకే బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఎటు బీరుపోయినా, ఎటు పోదాం, ఎటు పోదాం? జోజో కాడికి పోదాం, జోజో కాడికి. జోజా ఎక్కడుంది? జోజా జోజా ఏది? బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పాలకి, బాయ్ బాయ్. పోదాం మనం.
ఎట్లా కాలు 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 అడ్డొకటి ఇటొకటి ఇటు నడుము
నన్ను వస్తాయి ఇట్లా మంచిగా
ఒక్కసారి ఒక్కొక్కటి నడుము.
నన్ను వస్తాయి అట్లా వస్తాయి. చిన్నగా ఉన్నాయి కాళ్ళు, అటు పోవు. పెద్దగా ఉంటాయి అట్లా. అటు మీద కాళ్ళు.
అయ్యా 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 అయ్యా, ఇద్దరు వస్తున్నదా?
ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టే.
అయ్యా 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 అయ్యా
యా అమ్మయ్యా,
అయ్యా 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 దా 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 దా. బాయ్, పోయిపోతున్నా బాయ్. రాత్రి బాయ్ చెప్పు.
bye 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 bye
bye. అగో పాపకు బాయ్ చెప్పు. పాప ఏదగో ఇక్కడ పాప చూడు. అగో అబ్బో ఇగో పాప చూడు. పాప బాయ్.
bye చెప్పు. బాయ్ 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 చెప్పు.
సరే చెప్తుంది ఇప్పుడు ఖచ్చితంగా పోతున్నాను. బాయ్, మేము పోయిపోతున్నా.
ఆడుకుంటావా?
కింద దించితే
ఆడుకుంటావా? రత్నాలతో ఆడుకుంటావా? ఆడుకుంటావా? పసిపిల్లలంటే నాకు బాగా చాలా ఇష్టం ఉంటుంది.
కింద పదన దించుదామంటే
ఏం చేస్తావు?
దా బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అమ్మకు, బాయ్ చెప్పు. తిరుగుతాం.
అయ్యో అట్లా అట్లా పట్టుకో, వెనక కొడుతుంది.
ఎటు వాడు ఎటు వాడు ఇలా ఇలా పట్టుకోండి.
కాదు గిట్లా నడుము దగ్గర పట్టుకో.
నేను ముందుకు తలకేముంది?
<laughs> బాయ్.
బాయ్ చెప్పు.
ఎంత మంచి నువ్వు పైన కాకులు చూడు.
గంట గంట అవుతుంది అన్న.
అది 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 ఎట్లా కనిపిస్తుంది
పిలు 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 అమ్మ.
మీద
ఏమున్నాయి మీరు?
ఇటు ఎత్తుకరా అయ్యా, ఈ కుప్పలు పంపించాను. కొంచెం గుర్తు ఆయన బంగారం జజ మిత్ర పెడుతున్నావు. ఇగో ఐదు కుప్పలు, ఇవి ఐదు కుప్పలు. నువ్వు జజకు మొక్కుతావా? జజకు మొక్కుతావా? కళ్ళు పోతావా? నీ చేత నీ చేత కళ్ళు పోతుందా బంగారం గిట్ట? నువ్వు ఇష్టంలో ఆకులు పోయాను. ఐదు ఐదు పెట్టు, మూడు ఇక్కడ మూడు ఆడ రెండు పెడితే అయిపోతుంది. గివా కొద్దిగా ఆగు, బంచి కొద్దిగా పెద్ద ఏది ఇచ్చినట్టున్నాడు మా అయ్య. చిచి చిచి జేజకు మొక్కుతావా? అయ్యో ఇదేందిలా కంట్లో పడ్డదా? ఇయ్యో మొక్కు జేజేది జేజ జేజకు మొక్కు మొక్కు జేజకు మొక్కు అని ఇగో జేజా మంచిగానే ఉన్నారు అల్లు. గదట కాయట కాయ కాయ. అయ్యో నేను ఈమె కావచ్చు అని ఈమె చేతిలో పెడుతున్నా.
ఇక అవి వీడియో తీస్తుందని నేను ఇచ్చిన.
పోయి ఏదైనా ఉండాలి మళ్ళీ ఆడ కింద పోయి ఆడ పుట్టకాడ అది ఇన్ని
పోయి ఇక్కడ పోయి
ఇదా అవి జేజకు మొక్కుదు. ఇక జేజ నాని
నిండా అవసరం
మొక్కు జేజ తల్లి మంచిగా బాగా ఆమె తిన్నది బంగారు తల్లి మంచిగా ఉండాలి.
క్లాప్స్ కొట్టు దాత్రి, క్లాప్స్ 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 కొట్టు,
అటు క్లాప్స్ కొట్టు కొట్టు నాని కొట్టు కొట్టు.
క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్. గిజ్జుడు గిజ్జుడు.
చి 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 జేజకు మొక్కు జేజకు మొక్కు మొక్కు సపట్టు కొట్టు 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 ఇట్లా కొట్టు.
నోట్లు పెట్టుకోవద్దు, ఇక్కడ అంటుంది.
అయ్యో బంటు ఇటు బంటు ఇటు బంటు. అమ్మయ్యా ఒకటి ఏం కాదు బాగా మళ్ళీ ఇటు మళ్ళీ ఇటు ఇడిపో ఏం కాదు.
జోజా జోజా.
ఇక అయ్యి అమ్మయ్యా మొక్కిగా మొక్కు మొక్కు జయ కాసు కొట్టు అని మొక్కు. గాలి బాగా వస్తుంది. పోస సంగతి.
అయ్యో పెట్టిందా?
అయ్యో పిసది మొత్తం పిసది అది.
విధాత్రి పూర్దంలో పెట్టుడుతో మొత్తం గాలి వస్తుందా?
పెట్టిన గిది పోసి ముక్కు.
అదా కుడుకనని బాంచని ఇట్లా హాయ్ మొక్కు సంతు ఇది వస్తుందా కలుపు వీటిలలో లొద్దులు
రెండే ఉన్నాయి, ఐదు ఉంటాయి కదా. చాలు చాలు. ఆ దీపంది పోయింది, దీపం ఆగుతలేదు.
ఏం కాదు ఇట్లా అనుకుంటా బాయ్ మొక్కు మొక్కు
కుడుక కావాలన్నట.
మొక్కు అబ్బా మొక్కుల్లో జయ జయ.
ఇటు చూపిస్తుంది, ఆడికి అనుకో అటు చూపిస్తుంది, ఆడుకోతే అటే ఇంకా అటే ఓ ఇక నీకు చూపిస్తూ పోతాను.
ఇగో ఎత్తుకో,
ఆడుకోవాలి.
బాయ్.
ఇగో బొట్టు పెడతా, పట్టుకో పట్టుకో అయ్యా నిన్నే.
Right right.
పో పిలు, పెద్దమ్మ పిలు, పిలు, పో పో. నాకు వస్తుందట.
పోవడానికి ట్రై చేస్తున్నాము.
బావు బావు బాయ్ చెప్పు.
బాయ్. ఇగో జే జేది దాత్రి జే జేది జేజా ఏది చూపి చూపి.
జేజ మొక్కు, జేజ మొక్కు, గిట్ల ఇగో ఇట్లా మొక్కు, ఇట్లా మొక్కు, ఇంగో.
చూస్తుంది అయిపోయినా.